హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆదివారం అమావాస్య రోజు vlog అనమాట. చిన్న vlog అనమాట. ఏమంటే బాబాయ్ వాళ్ళు వీళ్ళెవరు అంటే అక్కడ లుంగి వేసుకొని కూర్చున్నారు చూసారు, ఆయన వచ్చేసి వాసు వాళ్ళ మేనమామ అనమాట. ఇంక ఇటు సైడ్ కూర్చున్న yellow colour T shirt shirt వేసుకున్నారు చూసారు, ఆయన వచ్చేసి మా అత్త చెల్లెలికి అల్లుడు అనమాట. వాళ్ళకి పని ఉంటే వచ్చారనమాట. ఇంకా రోజు శనివారం అయితే నైట్ వచ్చినారు. ఇంకో రోజు వచ్చేసి ఆదివారం అనమాట పని చూసుకోవడానికి. ఇంకా ఆ రోజు ఏమంటే టమోటా బాత్ అయితే చేసినాను. ఇంకా వాళ్ళైతే ఫుడ్ అయితే తింటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా చార్లీగాడు ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా ఏమంటే వాడికి ఇట్లా బోన్లోనే పెట్టి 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 ఉన్నట్టుండి మనకి ఇట్లా బయట తీసినామన్నమాట. ఇట్లా స్నేక్ డ్యాన్స్లు ఇంకా బెల్లీ డ్యాన్స్లు అన్నీ వేస్తూ ఉంటాడు వీడు, ఈ చార్లీగాడు అయితే. ఇంకా చూసినారా, ఇట్లా చల్లగా ఉంటుంది కదా కింద, ఇంక ఇట్లా అయితే పడుకొని ఉంటాడు అనమాట. అది అది కాకోకుండా ఇది వీడికి ఎట్లా అంటే ఒక మైండ్ ఒక్కోసారి ఒకలాగా ఉంటుంది అనమాట. చార్లీకి అనేది ఒక్కోసారి సైలెంట్గా ఉంటాడు, ఒకసారి అందరినీ పట్టుకొని కరు కొరు కరుస్తూ ఉంటాడు అనమాట. వీనికి ఒక్కోసారి మైండ్ అనేది కొంచెం ఇది అనమాట. చూస్తున్నారా, ఇంకా అర్షి పాప ఆడించుకుంటుంది. నాకేమంటే భయం అనమాట, కరుస్తాడేమో అని. మనకు ఒక్కోసారి బాగుంటాడు, ఒక్కోసారి కరుస్తాడు అనమాట. ఇంట్లో వాళ్ళని మనకు అప్పుడప్పుడు కొంచెం అంటే ఆడుతా ఆడుతా పట్టుకుంటాడు అనమాట. అదొకటి భయం అనమాట. ఇక్కడ అరిచేసరికి నా మొగం చూసినాడు, ఎట్లా చూస్తున్నాడు. ఇంకా ఇక్కడ ఏం రా స్నానం చేయించినాను కదా ఎందుకు చార్లీ అంటే ఇంకా లేదు అనేట్టుగా ఇంకా మన అన్ని బిడ్డ కూడా పట్టుకొని చూసినారా, ఇప్పుడు అర్షిని పట్టుకునేదానికి పోయినాడు. ఇంకా ఊరికనే ఉండదు అర్షి, ఏమంటే వాని దగ్గర కరిపించుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే అబ్బవానికి కూడా ఆ పాపకు కూడా సమాధానము. ఇక్కడ వచ్చేసి ఇంట్లో దీపారాధన అయితే పెట్టేసినాను. ఇంకా తర్వాత ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఆయన మా బా మా మామ మా ఆయన మా బావ అనమాట. అంటే మా ఆయన వాళ్ళ అన్న, అందరికన్నా పెద్ద ఆయన అనమాట ఆయన. ఇంకా ఆయన కూడా ఒక ట్వంటీ సెవెన్ ఇయర్స్ అప్పుడు హెల్త్ బాగాలేక ఆయన కూడా చనిపోయినారు. ఇంకా మా మామ అనమాట. ఇంకా ఈ వీడియో నేను తీయలేదులేండి, అంత భయంకరంగా ముందు మూతి ముందర పెట్టేంత వీడియోలు అయితే తీయను నేను. ఇంకా అర్షి పాప అనమాట. ఇంకా నేను అక్కడ కిచెన్లో ఏమో చేస్తానంటే బాబాయ్ వాళ్ళకి ఫుడ్ పెడుతూ ఉన్నాను. ఇంకా అర్లీ మార్నింగ్ టిఫిన్ అనమాట. ఇంకా అక్కడ పెడుతుంటే ఇంక మేడం వీడియో తీసింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఆమె ఏమంటే ఆదివారం అమావాస్య వచ్చింది. అమావాస్య అంటే నెలకు ఒక్కసారైనా అమావాస్య అమావాస్యకు కూడా ఇట్లా ఇంట్లో పితృదేవతలు అంటే చనిపోయిన అంటే మామ కానీ అట్లా ఎవరైనా చనిపోయి ఉంటారు కదా, వీళ్ళు సంబంధం రక్త సంబంధం ఉన్న వాళ్ళు, వాళ్ళకి గానీ టెంకాయ కొట్టుకుంటే చాలా మంచిది. అది కాకుండా మా ఆయనకు వచ్చేసి పితృదోషం అయితే ఉందన్నమాట. ఇంకా దానివల్ల ఇంకా ఇక్కడ కాశీకి వెళ్ళి పిండాలు పెట్టుకురామన్నారు. ఇంకా ఈసారి హాలిడేస్లు అన్నా చూడాలండి, ఈసారి కాశీ ఖచ్చితంగా వెళ్ళాలన్నమాట. జస్ట్ మా ఫ్యామిలీ వరకన్నా వెళ్ళేసి రావాలా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మా మా ఆయనకి ఇంకా పితృదోషం ఉంది కాబట్టి ఇంట్లో ఏం చేస్తే ఆ దాని వరకు అయితే పెట్టుకుంటాం అనమాట. ఇంకా ఆ రోజు ఏమంటే vegetable sorry tomato bath and పుదీనా చట్నీ, ఆ తర్వాత బెల్లం పాయసం అయితే చేస్తున్నాను పెసరపప్పు వేసి. ఖచ్చితంగా ఆ రోజు అయితే అమావాస్య రోజు అయితే స్వీట్ అయితే చేస్తాను అనమాట. ఏదో ఒక స్వీట్ చేస్తాను. అంటే మేము ఇంకా చేసిన వాళ్ళకంటే ఇంకా వాళ్ళకే ఏం పెట్టాం కదా, మేము కూడా తింటాం కాబట్టి ఇంకా చేస్తామన్నమాట. స్వీట్ అనేది ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు సేమియా పాయసం అనేది. ఇంకా వాళ్ళు కూడా పెట్టేసినాను, ఇంకా వాళ్ళు కూడా తినేసినారనమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఏమంటే సోమవారం వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజుకైతే స్టాప్ చేసేసినాను. ఇంక ఇలా అప్పటికే పని ఎక్కువ ఉన్నిందనమాట. ఇంకా టిఫిన్ అయిపోయిన వెంటనే ఆఫ్టర్నూన్ ఫుడ్ అవన్నీ చేసేసరికి టిఫిన్ టైం అనేది ఎక్కువ అయిపోయింది. ఇంక అందుకోసం మేము వ్లాగ్స్ ఏం చే తీయలేదనమాట. ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా మామ వాళ్ళకైతే పెట్టున్నాను కదా. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే దీపాలు అయితే పెట్టేసినాను. ఇంకా అప్పటికే సిక్స్ థర్టీ ఏమో అవుతుందనమాట. ఇంకా ఈరోజు కొద్దిగా లేట్ అయిపోయింది. మామూలుగా సిక్స్కి అంతా గుడికి వెళ్ళిపోతాను. ఇంకా ఈరోజు ఏమంటే సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా అత్తమ్మ అయితే ఇక్కడ ముక్కుంటుంది, నేనైతే గుడికి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇంట్లో అయితే దీపారాధన అయితే అయిపోయింది అనమాట నాకైతే. ఇంకా దీపాలు పెట్టుకున్న వెంటనే శివునికి ఆ రోజు ఏమంటే పాలతో అభిషేకం అయితే చేసుకుంటాను. ఇంకా మండే మండే ఖచ్చితంగా శివుని కడుక్కొని అభిషేకం అనేది చేసుకుంటాం అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇక్కడ హర్షి పాప, రైట్ హర్షి పాప తీసింది అనమాట ఈ వీడియో అనేసి. ఇంకా చూసినారా, ఇక్కడ వచ్చేసి వీడియో తీసింది అయ్యప్ప శివ శివుడిని వచ్చేసి వీడియో తీసింది. ఇక్కడ వచ్చేసి శివసాములంతా నిలబడుకొని ఉన్నారనమాట. ఇంకా నేను హర్షి పాప ఇక్కడ ముక్కొని కింద కూర్చొని ఉన్నాము. నవ్వమంటే చూసినారా, మూతంతా మొగంలో పెట్టుకుందనమాట. ఏం నవ్వుతుంది, ఏమి స్మైల్ ఇస్తుందో మేడము. ఈ ఫొటోస్ అన్నీ హర్షి తీసుకున్నామంటే ఎన్ని ఫోటోలు దగ్గర దగ్గర ముప్పై నలభై ఫోటోలు తీసుకుంది సేమ్ ఫొటోస్. ఇంక ఇక్కడ వచ్చేసి వెనక రోజు సోమవారం కాబట్టి ఇంకా రోజు ఇక్కడ వచ్చేసి దీపం పెట్టి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నాగలకైతే పాలు కూడా పోసుకుంటాను మండే మండే కూడా. ఇంకా హర్షికి ఏమంటే ఒక టూ ఇయర్స్ బేబీ అప్పుడు మేము మండే మండే కూడా చికెన్ తినేసేవాళ్ళం అనమాట. ఇంకా అప్పుడు హర్షి పాపకి ఏమంటే చెవులో చీమ అనేది పడుతుంది. ఇంకా అప్పుడు నుంచి మండే కూడా స్టాప్ చేసినాము, అస్సలకి తినమన్నమాట మండే చికెన్ నాన్ వెజ్ అనేది. ఇక్కడ ఏమంటే అది ఇక్కడ నేను హర్షి పాప ఏమంటే పారిజాతం పువ్వులు వేరుకోవడానికి అయితే వచ్చినాం అనమాట. డైలీ ఏరుకొని పోతాం అనమాట ఇంటికి. ఇంకా ఆ రోజు వర్షం పడడం వల్ల పువ్వులు కూడా చాలా మెత్తగా ఉన్నాయి. పువ్వులు కూడా వేరుకొని అయితే ఇంటికి వచ్చి శివునికి అయితే పెట్టేసినాము. ఇంక ఇది వచ్చేసి ఇంతనే అండి. ఈ వీడియో అయితే ఇంతట్లో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. చాలా బుజ్జి వీడియో అనమాట, చాలా చిన్న మినీ వ్లాగ్ అనొచ్చు. ఇంకా మీకు కన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank for watching. Take care, bye. Please subscribe to my channel.